అక్కడికి వస్తారు. వాళ్ళ వలన తిరుపతిలో ఉన్నటువంటి వాళ్ళకి కనీసం, నేను అప్పుడు ఒకసారి స్టోరీ కూడా చేశాను, నేను TV9లో చేసినప్పుడు, తిరుపతిలో ఉన్న వాళ్ళకి 10,000 జీతం వస్తే 2,500 రూపాయలు బంధువులకి సంబంధించి ఖర్చు అవుతుంది, బంధువులు స్నేహితులకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే సగటున లెక్కేసుకుంటే 25% డబ్బులు దానికి ఖర్చు అయిపోతుంది.
అవును. హ్మ్.
కాకపోతే ఆ విధంగా బంధుత్వాలు స్నేహాలు బాగా పెరుగుతాయి. తిరుపతి వాళ్ళకు ఉన్నంత ర్యాపో ఇంకెవరికి ఉండదన్నమాట.
అదేలే. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళకి దర్శనానికి ఇబ్బంది అక్కడ.
హ్మ్. హ్మ్.
అది అప్పట్లో రమణాచారి కరుణాకర్ రెడ్డి ఉన్న టైంలో వాళ్ళకి లోకల్ వాళ్ళకి ఒకరోజు దర్శనం ఉండేది.
అవును.
ఆదికేశవ నాయుడు కూడా కంటిన్యూ చేశారు.
హ్మ్.
ఆయన చిత్తూరు వాళ్ళకి కూడా పెట్టాలని కూడా చూశారు అప్పుడు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత వచ్చేటప్పటికి అది తీసేశారు jagan టైంలో. మరి ఎవరు నిర్ణయం తీసుకున్నారో తెలియదు, తీసేశారు.
హ్మ్. అవును. హ్మ్.
తర్వాత ఇప్పుడు మళ్ళీ ఆయన శ్రీకాళహస్తి ఆయనే కదా నాయుడు గారు, ఆయనకి తెలుసు కాబట్టి అది తెచ్చిపెట్టారు.
హ్మ్. హ్మ్.
మంచి ఆలోచన, అది నెంబర్ 1.
హ్మ్.
నెంబర్ 2, ఆయన చేసిన మరొకటి ఈ మత మార్పిడి బ్యాచ్ని బయటికి పంపించేయాలన్నటువంటి నిర్ణయం.
హ్మ్.
దానికి తోడు ఈ మన అన్నదానంలో ఇంకొక మెనూలో ఇంకోటి యాడ్ చేయాలనుకోవడం, ఈ మూడు మాత్రం అద్భుతమైనటువంటి నిర్ణయాలు.
హ్మ్. హ్మ్. రాజకీయాలకు అతీతంగానే ఈయన అంటే స్థానికంగా కొంచెం అవగాహన ఉంది కాబట్టి నిర్ణయాలు తీసుకుంటున్నారు.
అంటే కాస్త భక్తుడిగా ఆలోచిస్తున్నారు, అది మంచిది.
హ్మ్. అవునవును. అవును. రైట్.